హిమోఫిలియా జన్యుపరంగా వచ్చే అరుదైన వ్యాధి. 40,000 మందిలో ఒకరికి మాత్రమే వచ్చే ఈ ప్రాణాంతక వ్యాధి శరీరంలో రక్తం గడ్డకట్టే సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుంది. దీనివల్ల రోగికి గాయాలైతే రక్తస్రావం ఆగకుండా అవుతూనే ఉంటుంది. శస్త్రచికిత్స సమయంలోనూ అంతర్గత రక్తస్రావంతో ప్రాణానికే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. ఇలాంటి అరుదైన వ్యాధిగ్రస్తులకు వరంగా మారింది గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి. కోట్లాది రూపాయలు ఖర్చు అయ్యే వైద్యాన్ని రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఉచితంగా బాధితులకు అందిస్తోంది.
గుంటూరు శివారు గోరంట్లకు చెందిన నాగదుర్గ అనే యువతి హిమోఫిలియా బాధితురాలు. అండాశయంలో నీటి కణితి ఏర్పడ్డంతో అత్యవసరంగా శస్త్రచికిత్స చేయాల్సి వచ్చింది. హిమోఫిలియా బాధితుల్లో చిన్న గాయమైనా రక్తస్రావం అవుతూనే ఉంటుంది. ఈ పరిస్థితుల్లో అత్యంత జాగ్రత్తగా నాగదుర్గకు జీజీహెచ్ సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ స్వయంగా సర్జరీ చేశారు. చికిత్సలో బాధితురాలికి ఫ్యాక్టర్ 7 ఇంజెక్షన్ 319 సార్లు ఇవ్వాల్సి వచ్చిందన్నారు. ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే సహకారంతో దాదాపు 1,50,00,000 విలువైన ఇంజెక్షన్లు చేసి ఆ యువతి ప్రాణాలు కాపాడినట్లు వైద్యులు తెలిపారు. దీనిపై యువతితో పాటు ఆమె తల్లి ఆనందం వ్యక్తం చేశారు.
చాలా హ్యాపీగా ఉంది. అంత మనీ అంటే పెట్టుకోలేం కదా. ఇక్కడ 48,000 అని చెప్పారు. 319 ఇంజెక్షన్ చేశారు. 1 క్రోర్ పైన బయట అయితే పెట్టుకుని.
మా పాపకి ఇండిషన్ చేశారండి. ఫ్యాక్టర్స్ బాగోకపోతే బయట కొనుక్కోలేని పరిస్థితి కూడా లేదు. గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే సూపరింటెండెంట్ సారు, మా సారు వాళ్ళందరూ సహాయం చేసి బాగా ఇండిషన్ చేసి మా అమ్మాయిని బతికిచ్చారండి. అంత ముందర కూడా అసలుకి లేవు, అసలుకి ఎట్లా చేయాలో ఏందో ఇది అర్థం కాలేదు. ఇక్కడికి రాగానే సారు సర్జరీ చేసి ఫ్యాక్టర్స్ చేసి 360 ఫ్యాక్టర్స్ చేశారండి. లేనప్పుడు కూడా పక్క అక్కడి నుంచి కూడా తెప్పించి, వేరే ఊరు నుంచి, ఒంగోలు నుంచి అంటే విజయవాడ నుంచి కూడా తెప్పించి మా పాపకి బాగా సాయం చేసి చేశారు సార్ సూపరింటెండెంట్ సార్ గారు.
దేశంలో 29,000 మంది హిమోఫిలియా బాధితులుంటే రాష్ట్రంలో వారి సంఖ్య 2,100 వరకు ఉన్నట్లు హిమోఫిలియా సొసైటీ సభ్యులు చెబుతున్నారు. వీరు వారానికి ఒకసారి, ఆ తర్వాత నెలకు రెండుసార్లు ఫ్యాక్టర్ ఇంజెక్షన్ చేయించుకోవాల్సి ఉంటుంది. హిమోఫిలియా బాధితులంతా ఇప్పటి వరకు హిమోఫిలియా సొసైటీ విజయవాడ చాప్టర్ సాయంతో చికిత్స పొందుతున్నారు. దాదాపు 6 జిల్లాల్లో వందలాది మంది హిమోఫిలియా బాధితుల ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం గుంటూరు జీజీహెచ్లో హిమోఫిలియా డే కేర్ సెంటర్ ఏర్పాటు చేసింది.
అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ మాకు ఇక్కడ జీజీహెచ్లో మాకు ఇంజెక్షన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంది. నేను కూడా రీసెంట్గా 1 year back ఏమైందో తెలీదు, ఒక్క నైట్లో సివియర్ బ్లడ్ మోషన్ ట్రిగర్ అయింది. హుటాహుటిన ఆల్ కార్పొరేట్ హాస్పిటల్స్ని అప్రోచ్ అయినా వాళ్ళు చేతులు ఎత్తేసారు. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాను, ఇదే ఎమర్జెన్సీ వార్డులో ట్రీట్మెంట్ తీసుకున్నాను. నాకు 2-3 డేస్లో మొత్తం బ్లీడింగ్ స్టాప్ అయి నేను ఇంటికి వెళ్ళాను.
మా గవర్నమెంట్ సైడ్ నుంచి నెలకి 10,000 పెన్షన్ వస్తుంది. గతంలో మా చిన్నప్పుడు ఇంజక్షన్ దొరకలేని పరిస్థితిలో మాకు చాలా తీవ్రమైన నొప్పి, రక్తస్రావంతో చాలా బాధపడేవాళ్ళం అండి. కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఒక గంట 2 గంటల లోపు ఇంజెక్షన్ ఫ్యాక్టర్ 8 అవైలబిలిటీ ఉండడం వల్ల మేము ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడుతున్నాము.
అసోసియేషన్ తరపున మా మాగంటి ప్రసాద్ గారే మాకు ప్రత్యక్ష దైవము. వారి ద్వారా మేము ఈ సొసైటీ స్థాపించుకున్నా కానీ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ఫ్యాక్టర్స్ ఏర్పాటు చేయడానికి మమ్మల్ని చాలా ప్రోత్సహించి ఇక్కడ ఫ్యాక్టర్ 8 ఇంజెక్షన్స్, 9 ఇంజెక్షన్స్ వచ్చేటట్లు ఏర్పాటు చేసింది ఆ మహానుభావుడు డాక్టర్ మాగంటి ప్రసాద్ గారే.
I am very happy that in the government hospital we are able to provide a hemophilia daycare center because they require everyday treatment. Whenever there is a bleed, immediately within 2 hours of the bleed, they can come and take the medicine. If they get the treatment immediately, they just come in and walk out and they can take care of their job. They work like any other individual.
దాదాపు 1100 మంది హిమోఫిలియా బాధితులకు జీజీహెచ్లో వైద్యం అందించేందుకు ఏర్పాట్లు చేసినట్లు సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ తెలిపారు.
ఎక్కడా జరగని విధంగా వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్లో ఇలాంటి ఆపరేషన్ జరిగిద్దా అంటే నభూష నభవిష్యత్ అనుకోవాలి. ఎందుకంటే ఇంత ఖర్చు పెట్టి చేయడానికి ఎవరు ముందుకు రారు. మనకి గవర్నమెంట్ ఏపీఎంఎడ్ఎస్ ద్వారా ఈ ఫ్యాక్టర్ సప్లై చేస్తా ఉంది. అవన్నీ కూడా ఇక్కడ స్టోర్ చేసి ఉంచుతున్నాం. Factor 7, factor 8, platelets, whole blood అన్ని కూడా రెడీ చేసి ఉంచి ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా వాళ్ళకి వెంటనే ఫ్యాక్టరీలు ఎక్కించేసి వాళ్ళని బతికించడానికి వాళ్ళ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీసుకున్న చొరవకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
హిమోఫిలియాలో పలు రకాలు ఉండగా కేవలం 2 రకాల హిమోఫిలియా బాధితులకు మాత్రమే పింఛన్ వస్తుందన్నారు. ఈ వ్యాధిగ్రస్తులకు మెరుగైన వైద్యం అందించడంపై ప్రత్యేక దృష్టి పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన బాధితులకు కూడా పింఛన్ ఇచ్చి ఆదుకోవాలని హిమోఫిలియా రోగులు విజ్ఞప్తి చేస్తున్నారు.